Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
నటి అభినయ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తన చిరకాల మిత్రుడు ప్రియుడు వేగేష్ కార్తీక్తో మార్చి తొమ్మిదిన నిశ్చితార్థం జరగగా ఏప్రిల్ పదహారున మూడుముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఓ కన్వెన్షన్ సెంటర్లో ఈ వేడుక జరిగింది. ఈ కార్యక్రమానికి బంధుమిత్రులతో పాటు పలువురు సినీ స్టార్స్ హాజరై వధూవరులను ఆశీర్వదించారు. ఇక అభినయ పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అభినయ, కార్తిక్ చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. ఆ స్నేహం ప్రేమగా మారింది. గత కొన్నేళ్లుగా ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. పెద్దల అంగీకారంతో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. అభినయ రెండు వేల ఎనిమిదిలో రవితేజ హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన నేనింతే సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళ భాషలలో సినిమాలు చేస్తున్నారు. ఆమె నటించిన ముక్తి అమ్మన్ అనే సినిమా షూటింగ్ మాత్రం జరుగుతోంది. అయితే గత కొద్ది రోజులుగా ఈ అమ్మడి ప్రేమ, పెళ్లి వార్తలు నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. దీంతో ఒక్క ఫోటోతో కుండబద్దలు కొట్టి అన్ని పుకార్లకు తెరదించింది. ఎంగేజ్మెంట్ రింగ్స్ తొడిగి ఉన్న చేతుల ఫోటోలను షేర్ చేసి తాను త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నట్లుగా అందరికీ క్లారిటీ ఇచ్చింది. తెలుగు, తమిళ భాషలలో నటిస్తూ మంచి గుర్తింపు పొందారు నటి అభినయ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో మహేష్ బాబు చెల్లిగా నటించి తెలుగు వారికి దగ్గరైంది. నేనింతే చిత్రంతో అభినయ తెరంగేట్రం చేసింది. ఎక్కువగా హీరోలకు సోదరి పాత్ర పోషించిన ఆమె శంభో శివశంభో, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తదితర చిత్రాలతో మంచి గుర్తింపు పొందారు. దమ్ము సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అక్కగా కూడా కనిపించిన అభినయ తన పాత్రల ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకుంది. పుట్టుకతోనే మూగ, చెవుడు వంటి అంగవైకల్యం ఉన్నా కూడా ఆమె నటన పట్ల చూపిన అభిరుచి, పట్టుదల వల్ల సినీ పరిశ్రమలో ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుంది. అభినయ చెప్పినట్లుగానే హైదరాబాద్కు చెందిన వి కార్తీక్తో హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో పెళ్లి వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో హాజరై వధూవరులను ఆశీర్వదించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ పెళ్లి ఫోటోలు చూసిన నెటిజన్లు విషెస్ చెప్తూ పోస్టులు పెడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.